Hi friends, welcome to Siva Sir Maths Class. A P D S C రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో గవర్నమెంట్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి అయితే మ్యాక్సిమం పిలవడం అయితే జరుగుతుందని వార్తలు అయితే మనకి రావడం జరుగుతుంది. ప్రతి న్యూస్ పేపర్లో కూడా ఆ విషయాలు అయితే తెలియజేయడం జరిగింది. మరి ఈ సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి ఎటువంటి ఏ ఏ రకాలైనటువంటి సర్టిఫికేట్స్ ఉండాలి, అవన్నీ ముందుగా మన దగ్గర ఉన్నాయా లేదా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎవరికైతే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పిలుస్తారో మ్యాక్సిమం వాళ్ళకి ఈ రోజు పద్దెనిమిదో తారీఖు కానీ లేకపోతే రేపు పంతొమ్మిదో తారీఖు కానీ ఖచ్చితంగా మొబైల్స్కి ఎస్ఎంఎస్ ద్వారా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. అటువంటి వాళ్ళందరూ కూడా ఇరవై ఇరవై ఒకటి తారీఖులో సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి రెడీగా ఉండాలి. కాబట్టి మీ దగ్గర ఇప్పుడు నేను ఏవైతే సర్టిఫికేట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానో ఆ సర్టిఫికేట్స్ అన్ని మీ దగ్గర ఉన్నాయా లేదనేది ఒకటికి రెండు సార్లు ఒకసారి అబ్జర్వేషన్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో మార్క్స్ తోటి మనకు ఒరిజినల్ డాక్యుమెంట్ ఉంటుంది కదా, అదొకటి ఉండాలి. నెక్స్ట్ సెకండ్ చూస్తే ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్కి సంబంధించి సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఎవరైతే బీఈడి చేసిన వాళ్ళు ఖచ్చితంగా డిగ్రీ చేసిన తర్వాత కదా బీఈడి చేయాలి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు వాళ్ళు డిగ్రీ సర్టిఫికేట్ కూడా ప్రొవిజనల్ ఉన్నా కూడా సరిపోద్ది. ఎందుకంటే రీసెంట్గా రిలీజ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రొవిజనల్ వాళ్ళ దగ్గర ఉంటుంది, ఓడి ఉండకపోవచ్చు. ఓడి రావడానికి ఒక టూ త్రీ ఇయర్స్ పెట్టే అవకాశం కూడా యూనివర్సిటీ బట్టి ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో ప్రొవిజనల్ అనేది ఉంటుంది. అలాగే మార్క్ షీట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ రెండు ఉంటే చాలు. మన దగ్గర ఓడి ఉండాలనే రూల్ ఏమీ లేదు. ఒకవేళ ఎవరి దగ్గర అయితే ఓడి ఉందో ఆ ఓడి కూడా వాళ్ళు పట్టుకుంటే చాలా బెటర్. దాంతోపాటు ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి డైట్ డైట్ ఎవరైతే చేశారో వాళ్ళకి డిఎడ్ సర్టిఫికేట్ అనేది వస్తుంది, అది ఉండాలి. అలాగే బీఈడి ఎవరైతే చేస్తారో బీఈడి కంప్లీట్ అయిన తర్వాత బీఈడి సర్టిఫికేట్ కూడా ప్రొవిజనల్స్ అనేవి ఉంటాయి. ఆ ప్రొవిజనల్స్ ఉంటే చాలు. మనకి ఓడి అనేది తర్వాత ఎప్పుడైనా రావచ్చు. కాకపోతే మనకి వెరిఫికేషన్ టైంలో ఈ క్యాండిడేట్ జెన్యూనా కాదా అటువంటి విషయాలు తెలుసుకోవడం వరకు మాత్రమే మనకి సర్టిఫికేట్ అనేది అవసరం. ఎందుకంటే నేను ప్రీవియస్గా మా డిఎస్సి రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఏ విధంగా అయితే డిఎస్సి అంటే సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేశారో అవి కూడా బేస్ చేసుకొని నేను మీకైతే వీడియో చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు స్టడీ సర్టిఫికేట్స్ మనకి వన్ నుంచి టెన్ వరకు చాలా మందికి స్టడీ సర్టిఫికేట్ అయితే ఉంటుంది. కొంతమందికి మనకి ఇప్పుడు ఏదైతే కావాలి అంటే ఫోర్త్ నుంచి టెన్త్ వరకు స్టడీ సర్టిఫికేట్ అయితే కావాలి. ఎందుకనంటే ఫోర్త్ నుంచి టెన్త్ వరకు మొత్తం సెవెన్ క్లాసెస్ అవుతాయి. ఆ సెవెన్ క్లాసెస్లో మ్యాక్సిమం ఫోర్ క్లాసెస్ అంటే ఫోర్ క్లాసెస్ ఫైవ్ క్లాసెస్ ఎన్నైనా అవ్వచ్చు. మినిమం నాలుగు తరగతులు ఏ క్లాస్ ఏ డిస్ట్రిక్ట్లో చదివావో అది మనకి లోకల్ డిస్ట్రిక్ట్గా పరిగణించడం జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను శ్రీకాకుళం జిల్లా లోకల్ అభ్యర్థిగా నేను అప్లై చేయడం అయితే జరిగింది ఎస్జిటికి. మరి శ్రీకాకుళం జిల్లాలో కనీసం ఫోర్త్ నుంచి టెన్త్ వరకు నాలుగు క్లాసులు ఈ జిల్లాలో చదివామా లేదనేది ఒక చెక్ చేయడం అయితే జరుగుతుంది. దాని ప్రకారంగా అంటే మన లోకల్ నిర్ధారించేది ఏమిటి అంటే స్టడీ సర్టిఫికేట్. కాబట్టి స్టడీ సర్టిఫికేట్ ఫోర్త్ నుంచి టెన్త్ వరకు కావాలి. ఒకవేళ ఓల్డ్ ఉండి అది క్లారిటీగా ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు, ఒరిజినలే ఉంది, స్కూల్ నుంచి తీసుకున్నాము, మనం రిలీవ్ అవుతాం, టెన్త్లో రిలీవ్ అయినప్పుడు కూడా మనకు సర్టిఫికేట్ ఇస్తారు, అది ఉన్నా కూడా చాలు. కాకపోతే క్లారిటీగా ఉంటే చాలు. ఒకవేళ ఆ విధంగా లేదు, క్లారిటీ లేదని అనిపిస్తే ఇప్పుడు ఆల్రెడీ మనం స్టడీ సర్టిఫికేట్ అనేది హెచ్ఎం మీద బేస్ అయి ఉంటుంది కాబట్టి మనం ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వాళ్ళు మనకి స్టడీ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. కాబట్టి ఎవరికైతే స్టడీ సర్టిఫికేట్ విషయంలో ప్రాబ్లం ఉందో వాళ్ళు స్కూల్కి వెళ్ళి తెచ్చుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది డిఎస్సి అప్లై చేసేటప్పుడు ప్రైవేట్గా కొంతమంది చేస్తారు. అంటే రెగ్యులర్గా వన్ టు టెన్త్ వరకు చదవకుండా డైరెక్ట్గా టెన్త్ చదివిన వాళ్ళు ఉంటారు, లేదా డైరెక్ట్గా ఇంటర్ చదివిన వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ మీరు వాళ్ళకి రెసిడెన్స్ సర్టిఫికేట్, దాన్ని నేటివ్ సర్టిఫికేట్ అని కూడా అంటారు. అంటే మీరు ఒకటి నుంచి పదవ తరగతి వరకు ఆ కాలంలో అంటే మీరు ఎక్కడైతే నివసించారో అక్కడే నివసిస్తున్నట్టు ఒక ప్రూఫ్, దాన్ని రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటాము. ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది ఎంఆర్ఓ ఆఫీస్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మనం తీసుకోవడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర అది ఆల్రెడీ ఉండుంటే, ఒక one year two year back నుంచి అది ఉండుంటే దాన్ని దాన్ని కూడా వ్యాలిడ్ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ లేని సందర్భంలో ఇప్పుడు ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ రెడీగా ఉంటారో వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రెడీగా తీసి పెట్టుకుంటారు. ఇది ఎవరు అంటే రెసిడెన్స్ స్టడీ లేని వాళ్ళకి మాత్రమే. ఎవరైతే ప్రైవేట్గా మనం అప్లై ప్రైవేట్గా మనం direct tenth, direct inter, direct degree చేస్తుంటామో అటువంటి వాళ్ళకి మాత్రమే రెసిడెన్స్ అనేది అవసరం అవుతుంది. ఎవరైతే రెగ్యులర్గా చేస్తారో వాళ్ళు మనకి స్టడీ సర్టిఫికేట్ ఉంటే చాలు. దాంతోపాటు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ మనకి కమ్యూనిటీ అనేది, కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే దాన్ని క్యాస్ట్ సర్టిఫికేట్ అంటాం కదా, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం అప్లై చేసేటప్పుడు బీసీబీ మనకి ఏదైనా రిజర్వేషన్ అప్లై అవ్వాలన్నా, లేకపోతే ఈడబ్ల్యూఎస్ అప్లై అవ్వాలన్నా, ఏది అప్లై అవ్వాలన్నా మన దగ్గర సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. మీరు అప్లై చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికేట్ మ్యాక్సిమం అడిగి ఉంటాడు. ఒకవేళ లేని సందర్భంలో ఇప్పుడైనా మనము అది రెడీ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఒకవేళ పాతదే ఉండున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా ఇప్పుడు ఇంతకు ముందు ఓసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో కొంతమంది ఈడబ్ల్యూఎస్ కూడా ఎలిజిబుల్ అవుతారు. అటువంటి వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పెట్టుకుంటే వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ అనేది రిజర్వేషన్ వర్తించడం జరుగుతుంది. దాంతోపాటు ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ గా అప్లై చేస్తారో వాళ్ళకి ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేట్ అనేది కూడా ఉంటుంది, వాళ్ళు అది చూసుకోవాలి. అలాగే పిహెచ్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది. అంటే ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ గా ఉంటారో అటువంటి వాళ్ళు పిహెచ్ సర్టిఫికేట్ అనేది మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ఇస్తారు కదా, అది పట్టుకొని వెళ్ళవలసి ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు మనం బేసిక్ లెవెల్లో చూసుకుంటే టెట్ అప్లికేషన్ అంటే మనము ఏదైతే ప్రీవియస్గా చాలా టెట్లు రాసి ఉంటాం, ఆ టెట్లో హైయెస్ట్ మార్క్ వచ్చిన దాన్ని మనం డిఎస్సిలో అప్లై చేసి ఉంటాం కదా, ఆ హైయెస్ట్ మార్క్ వచ్చినటువంటి టెట్కి సంబంధించి అప్లికేషన్ అయితే ఉంటుంది. ఆ అప్లికేషన్ ఉంచుకోవాలి. దాంతోపాటు టెట్ హాల్ టికెట్ అనేది ఉంచుకోవాలి. అలాగే టెట్ మనకి స్కోర్ కార్డ్ అనేది వస్తుంది కదా, అంటే నీకు టెట్లో ఎన్ని మార్కులు వచ్చాయనేది ఆ వెయిటేజ్కి సంబంధించి స్కోర్ కార్డును కూడా ఉంచుకోవాలి. ఒకవేళ మన దగ్గర టెట్ అప్లికేషన్ కానీ లేదా టెట్ హాల్ టికెట్ కానీ లేని సందర్భంలో ఒకసారి వెబ్సైట్లో చెక్ చేయండి. ఒకవేళ లేని సందర్భంలో డైరెక్ట్గా స్కోర్ కార్డ్ అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. అంటే మీకు టెట్లో అంత వెయిటేజ్ అంటే టెట్లో అంత వెయిటేజ్ మార్కులు వచ్చాయా లేదనేది మీకు ఆ స్కోర్ కార్డు ఫైనల్ చేస్తుంది. మరి ఇందులో ఒరిజినల్ లేకపోతే జిరాక్స్ అనేది మనకు అవసరం లేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ వెబ్సైట్లో వచ్చేది జిరాక్స్ రూపంలోనే వస్తుంది కాబట్టి దాన్నే మనం ఒరిజినల్గా పరిగణించుకొని అదే మనం పట్టుకొని వెళ్ళొచ్చు. అది టెట్కి సంబంధించి. ఇక మనం మళ్ళీ డిఎస్సి గురించి చూస్తే ఈ డిఎస్సిలో మనం అప్లై చేసేటప్పుడు డిఎస్సి అప్లికేషన్ ఫార్మ్ అనేది ఉంటుంది. అది కంపల్సరీగా మనం పీడిఎఫ్ రూపంలో ఉంచుకుని ఉంటాము, లేకపోతే అప్లై చేసేటప్పుడే కొంతమంది జిరాక్స్ రూపంలో తీసుకుని ఉంటాం కదా, అది ఒకటి ఉండాలి. నెక్స్ట్ అలాగే డిఎస్సి హాల్ టికెట్ కూడా ఉండాలి. నెక్స్ట్ పదిహేను చూస్తే డిఎస్సి స్కోర్ కార్డు. మొన్న రీసెంట్గా ఇండివిజువల్ లాగిన్లో డిఎస్సి స్కోర్ కార్డు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆ డిఎస్సి స్కోర్ కార్డు దాన్నే మనం ర్యాంక్ కార్డు అని కూడా చెప్పొచ్చు. మనకి మెరిట్ లిస్ట్ ఇచ్చేటప్పుడు ఎంత ర్యాంక్ వస్తుందో మనకు తెలుస్తుంది. D S C score card important. Rank card అనేది మనకి ఇంకా అంటే నీకు మీ జిల్లాలో సపోజ్ ఎస్జిటిలో శ్రీకాకుళం జిల్లాలో నీది ఎంత ర్యాంక్ అనేది ఇంకా మనకి యాక్చువల్గా రిలీజ్ చేయలేదు. ప్రీవియస్గా అయితే మాకు రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ర్యాంక్ కార్డు కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే మీరు వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీకంటూ ఒక ఐడెంటిటీ కార్డు, అది ఆధార్ కార్డు అవ్వచ్చు, పాన్ కార్డు అవ్వచ్చు, ఏదైనా కూడా మీరే ఆ క్యాండిడేట్ అనే ప్రూఫ్ కోసం ఒక ఐడెంటిటీ కార్డు కూడా పట్టుకొని వెళ్ళాలి. ఎవరైతే ఎన్ఓసి అవసరం అవుతుంది, ఎవరికి ఇది అవసరం అవుతుంది అంటే ఎవరైతే ఎంప్లాయీగా ఉండి ప్రమోషన్ కోసం మళ్ళీ ఎక్స్ట్రాగా క్వాలిఫికేషన్స్ ఉండి పై అంటే నెక్స్ట్ లెవెల్లో టీచర్ జాబ్స్ కోసం డిఎస్సి అయితే రాసి ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి అయి ఉండి ఆల్రెడీ ఎస్జిటిగా చేసి ఎవరైతే బీఈడి చేస్తారో వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్గా రాసే అవకాశం వస్తుంది కదా. అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ తాలూకా హయ్యర్ అథారిటీ ఎవరైతే ఉంటారో ఎంఈఓ లెవెల్ కానీ డీడీఓ లెవెల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది వాళ్ళ నుంచి తెచ్చుకోవాలి. దాన్ని కూడా మనము డిఎస్సి వెరిఫికేషన్లో చూపించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎవరైతే ఎంప్లాయీ వాళ్ళు మాత్రం చూపిస్తే చాలు. నెక్స్ట్ అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఒక ఐదు వరకు ఆ రోజు పెట్టుకొని వెళ్ళండి. దాంతోపాటు ఇప్పుడు ఏవైతే సర్టిఫికేట్లన్నీ పంతొమ్మిది రకాల గురించి మాట్లాడుకున్నాం, అందులో మీకు ఏవైతే అప్లికేబుల్ అవుతాయో ఆ సర్టిఫికేట్స్ అన్నింటినీ కూడా మీరు ఒక నాలుగు కానీ ఐదు కానీ సెట్ల జిరాక్స్లు తీసుకొని అందులో ఒక రెండు సెట్లకి అటాస్టేషన్ అంటే ఎవరైతే గ్రీనింగ్ సైన్తో మనకు సంతకం పెడుతుంటారో, సిగ్నేచర్ చేస్తుంటారు కదా, హై స్కూల్ హెచ్ఎంస్ కానీ డీడీఓస్ కానీ లేకపోతే జూనియర్ లెక్చరర్స్ కానీ ఇటువంటి వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి మీరు అటాస్టేషన్ చేయించుకొని ఒక రెండు సెట్లు మీరు అక్కడికి పట్టుకొని వెళ్ళడం అయితే ఉంటుంది. ఈ విధంగా డిఎస్సి వెరిఫికేషన్కి సంబంధించి ఫుల్ డీటెయిల్డ్గా ఏ ఏ సర్టిఫికేట్స్ అవసరము, ఎవరికి ఏవేవైతే అప్లికేబుల్ అవుతాయో అవన్నీ కూడా జిరాక్స్ కాపీలు, అటాస్టేషన్ కాపీస్తో డైరెక్ట్గా అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నదని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.